ఆ విజువల్ the ఇక
అంటే పొలాలు వైకుంఠధామం వస్తుంది అనవసరంగా, ఎందుకు అనవసరం.
చెరువుది అరుణ్ చెరువు అని చెప్పుకోవచ్చు.
ఇదంతా వంకాయనా?
ఇదంతా వంకాయ సార్.
వంకాయ టమాటా రెండు.
వాటిల్లో టమాటా
ఇది ఈ ఎంత వస్తుంది సార్ సీజన్కి? ఇది ఏ ఆఫ్ సీజన్లో చేస్తారా?
ఇది
ఇది ఎప్పుడు వేస్తారా? మడి మడి మారుస్తుంటారా ఇది?
ఇది ఎప్పుడన్నా వేసుకునొచ్చు సార్ వంకాయ అనేది.
ఉమ్,
వంకాయ అనేది ఎప్పుడన్నా పండుతుంది సార్ ఇది.
ఉమ్.
ఇది ఒక్కసారి వేస్తే మూడు నెలల దాకా మనకు క్రాప్ వస్తూనే ఉంటుంది సార్.
మూడు నెలలు వస్తుందా?
మూడు నెలలు వస్తుంటుంది.
ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది?
ఉహుం,
నెల నెల తర్వాత నుంచి.
ఫార్టీ ఫైవ్ ఫిఫ్టీ డేస్కు మనం తెంపడం స్టార్ట్ చేస్తాం.
ఉహుం,
ఫార్టీ ఫైవ్ డేస్లో అట్లా పూత దశకు వస్తుంది సార్. పూత దశకు వచ్చినాక ఒక పది రోజులలో ఆల్రెడీ కాయలు కనబడతాయి.
ఆ, ఉహుహుహు.
అంటే రెండు మూడు సార్లు కాస్తా ఒకసారేనా?
కాస్తూనే ఉంటుంది సార్. త్రీ మంత్స్ రెగ్యులర్గా కాస్తూనే ఉంటుంది.
అదే అదే అంటే ఫార్టీ ఫైవ్ డేస్ తర్వాత త్రీ మంత్స్ కాస్తుందా?
ఫార్టీ ఫైవ్ డేస్ తర్వాత త్రీ మంత్స్ కాస్తుంది.
త్రీ
మనము ఒక టూ డేస్ గ్యాప్ ఇచ్చి టూ డేస్కి ఒకసారి తెంపుతాం సార్.
అదే
ఎక్కువ వెళ్తే వన్ డే గ్యాప్ ఇస్తాము.
అదే దాన్ని బట్టి
దాన్ని బట్టి ఇక.
అంటే ఇప్పుడు రోజువారీ దిగుబడి ఇది ఎంత
ఇది రోజువారీ దిగుబడి.
మూడు నెలలు మూడు నెలలు వస్తాయి.
ఉంటుంది సుమారుగా?
దిగుబడి
అంటే ఇది ఇది ఇప్పుడు ఇది ఎంత ఏరియా ఇప్పుడు ఇది ఎన్ని గుంటలు ఇది?
ఇది ఒక
నాలుగు నాలుగు గుంటలు నాలుగు గుంటలు ఉంటాయి.
నాలుగు గుంటలు సార్.
ఆ.
నాలుగు గుంటలు ఇది.
ఈ ఎన్ని ఎన్ని కి- ఎన్ని క్వింటాలు వస్తుంది? ఎన్ని కిలోలు వస్తుంది ఇది?
కిలోలు అట్లా చెప్పలేము సార్.
ఆ, క్వింటాల్.
మనము క్వింటాల హిసాబు చెప్పాం.
ఉమ్.
పెట్ బాక్సులు ఉంటాయి కదా సార్, క్యారెట్స్, అట్లా క్యారెట్లు
అవునవునవును అవును. ఉమ్.
పది కిలోలు అది.
ఇప్పుడు అది ఇరవై ఐదు కిలోలు ఉంటుంది.
ఇరవై
ఉమ్.
ఇరవై ఐదు కిలో టమాటా ఇరవై ఐదు ఇరవై మూడు కిలోలు ఉంటుంది. ఇదేమో సార్ ఇది పద్దెనిమిది పంతొమ్మిది వెయిట్ లెస్
వెయిట్ లెస్
ఆహా.
తక్కువ ఉంటుంది కాబట్టి పద్దెనిమిది నుంచి పదహారు పద్దెనిమిది మధ్యలో ఉంటుంది సార్ ఇది.
ఉంటుంది, లావు లావు ఎక్కువ ఉంటుంది.
ఉహుహుహు.
ఇది ఇప్పుడు ఎనిమిది వందలు పోతుంది సార్ ఒక బాక్సు.
అలానే ఎన్ని వస్తాయి?
ఆహా.
బాగా రేటు ఉంది,
ఎన్ని బాక్సులు వస్తాయి? అంటే ఒకసారి వస్తే రెండు బాక్సులు వస్తాయి.
ఎక్కువ వస్తాయి సార్ ఈ అట్లా బాక్సులు. అంటే దాన్ని ఇది ఏంటంటే సార్ మనం దీని లెక్క దీన్ని ఎస్టిమేషన్ వేయరాదు.
అంటే మీరు వేస్తారు కదా రోజు
అవును, ఇది ఇది జనరల్ కదా.
మీరు కోసినప్పుడు వేస్తారు కదా బాక్సులు, కోసినప్పుడు రెండు బాక్సులు వస్తాయి.
ఇప్పుడు దాదాపు మనము తెంపినప్పుడల్లా ఈ నాలుగు గుంటలకు పది బాక్సులు తెంపుతున్నాం సార్.
అట్లా చెప్తే తెంపినప్పుడల్లా పది బాక్సులు వస్తాయి.
తెం తెంపినప్పుడల్లా పది బాక్సులు తెంపుతున్నాం సార్ ఇది డైలీ మార్కెట్కి
ఉహుహు.
పది బాక్సులు మూడు నెలలు వస్తాయి.
పది box పది బాక్సులు అంటే పది ఎనిమిదిలు.
two day by day day by day పది అంటే అది కూడా ఫ్లక్చుయేషన్స్ ఉంటాయి సార్.
అదే సుమారుగా.
ఇప్పుడు నీ ఈ రోజేమో ఎనిమిది వందలు పోయింది, నిన్ననేమో ఆరు వందల యాభై పోయింది, ఏడు వందలు.
ఆహాహా!
అంటే దాని క్వాంటిటీ బట్టి ఉంటుంది. మళ్ళీ మనం తీసుకుపోయిన క్వాంటిటీ, పురుగు కానీ ఏదైనా మచ్చ కానీ అది లేకుండా ఉంటే ఎయిట్ హండ్రెడ్ పెడతారు.
ఉమ్.
అదే కొద్దిగా ఏమన్నా డ్యామేజ్ ఉంటే సిక్స్ హండ్రెడ్ నుంచి సెవెన్ హండ్రెడ్, ఒక వంద రెండు వందలు తక్కువ ఎక్కువలు ఉంటాయి సార్.
హ్మ్. అంటే ఆరు వేల నుంచి ఎనిమిది వేలు వస్తది.
వస్తాయి
ఆరు నుంచి ఎనిమిది వేలు వస్తది.
వస్తాయి సార్. ఇప్పుడు దాదాపు ఇప్పుడు దీనికి నాకు ముప్పై వేల రూపాయలు వచ్చినాయి సార్.
ఆ!
ముప్పై వేలు
ఖర్చు పెట్టింది ఎంత ఉంటుంది?
దీని పెట్టుబడి?
పెట్టుబడి. విత్తనాలు తెచ్చుకుంటాం సార్ బయట నుంచి.
ఆ!
ఒక ప్యాకెట్ వచ్చేసి మూడు వందల నుంచి నాలుగు వందలు ఉంటుంది సీడ్ కాస్ట్.
హ్మ్.
ఒక గుంటకు వస్తుంది ఒక ప్యాకెట్.
నాలుగు ప్యాకెట్లు వేసారు,
నాలుగు ప్యాకెట్లు, నాలుగు గుంటలకు కలిపి నాలుగు ప్యాకెట్లు
పన్నెండు వందలు.
హ్మ్.
పన్నెండు వందలు.
మళ్ళీ ఎరువులు, విత్తనాలు, అది ఎరువులు, పురుగు మందు అది మామూలు.
ఎరువులు ఒక బీస్ బీస్ వచ్చేసి సార్ ఒక అర్ధ సంచి ఇరవై ఐదు కిలోలు.
హ్మ్.
ఇక మిగతాయి సార్ పురుగు మందు, దానికి పూత మందు డెవలప్మెంట్. కాకపోతే దీనికి ఏంటంటే సార్ పురుగు మందు దోమ మందు ఎక్కువ యూజ్ చేస్తాం మనం. అది కొట్టని అసలు కాయనే కాయది, కాతనే రాదు అసలే.
హ్మ్. ఆహా!
కెమికల్తోనే బతుకుతుంది అంతే.
హుహు.
మొత్తం కెమికల్, ఇక కెమికల్ లేనిది అది రాదు, అసలే రాదు.
<chuckles> ఇది మళ్ళీ మారుస్తారా మీరు? ఆహ్, వేసిన దాంట్లో మళ్ళీ వేస్తారా కూరగాయలు?
వేసిన దాంట్లో ఇప్పుడు ఏమంటే సార్, ఇప్పుడు ఇది ఒక వన్ మంత్ అయితే అయిపోతుంది కదా సార్.
తీసేస్తారు మళ్ళీ తీసి మళ్ళీ.
ఆ!
దీంట్లోనే తీగ జాతి కూరలు పెడతాం. తీగ జాతి కాకెర కానీ బీర కానీ తొన్ అంటే మనం పెట్టేది ఎక్కువ ఈడ కాకెర బీర.
ఆహా! ఆ!
ఉమ్.
ఇప్పుడు ఇది ఏం చేస్తాం సార్, కొద్దిగా కొన్ని వన్ మంత్ అయితే ఈ ఆకు కొద్దిగా డ్యామేజ్ అయిపోతుంది, రాలిపోతుంది.
ఉమ్.
అదే గ్యాప్లో ఈ డ్రిప్ పైప్ ఉంది కదా సార్, ఈ పైపు ఈ పైపు ఉంది కదా సార్, ఈ పైపుకు ఇట్లా ఈ ఫీట్కి ఒక్క రంధ్రం ఉంటుంది సార్.
అవునవును. హ్మ్.
ఇది
అవునవును.
ఆ!
ఫీట్కి ఒక్క రంధ్రం ఉంటుంది. ఇప్పుడు ఈడ ఒక విత్తనం కాకర విత్తనం పెట్టామనుకో సార్, ఈ ఒక ఫీట్ తప్పియాలి సార్, ఇట్లా ఒక ఫీట్ తప్పించి ఫీటు, మళ్ళీ మధ్యలో ఈ పైపు తప్పించి పైపు.
హ్మ్. హ్మ్. ఓకే.
ఆహాహా.
ఓకే. ఓకే.
ఇదేంటంటే అరవై సెంటీమీటర్లు డెబ్బై సెంటీమీటర్లు ఉంటుంది ఈ గ్యాప్, ఇవి రెండింటి మధ్య,
హుహు.
అవునవును. ఒక ఒక మీటర్ గ్యాప్లో పెట్టేయాలి అంతే.
ఈ రెండింటి మధ్య గ్యాప్. ఇదేంటంటే సార్ ఇట్లా ఈ వరుసలో పెట్టుకుపోయినాం అనుకో సార్, ఇప్పుడు ఈ ఒక పట్టే ఉంది, ఆడ నుంచి వీడికంటే దాదాపు ఇలా పది పైపులు ఉంటే ఐదు పైపులకు పెడతాం సార్. అంటే మనము తిరగడానికి కానీ చేయడానికి కానీ ఈజీగా
అవును.
ఇప్పుడు ఆ తీగను దీని మీద నడిపిస్తారా, పైకి లేపుతారా?
తెంపడానికి ఈజీగా ఉంటుంది అన్నట్లు. ఆటోమేటిక్గా అది ఇది ఏమైతే సార్, అది కట్టెల్లాగా ఉంటాయి కదా, దీని మీదకి ఎక్కేస్తుంది సార్. మనం సపరేటు దీని మీదనే ఆటోమేటిక్గా అదే వచ్చేస్తుంది.
ఆహా, దీని మీదనే వేస్తారు కాబట్టి అది ఎండిపోతుంది, ఎండిపోతుంది కాబట్టి దాని మీద వచ్చేస్తుంది.
ఇక దాని మీదనే అదే వచ్చేస్తుంది. మళ్ళీ కాయ కూడా డ్యామేజ్ కాకుండా పొడువుగా మంచి సైజ్ వస్తుంది.
ఆహా.
మన
అంటే ఇప్పుడు ఈ వేరే పందిరేయరు మీరు.
ఆహా.
పందిరి ఏం సార్, పందిరి మనకి అది ఒక కాస్ట్ తగ్గిపోతుంది, పందిరి కాస్ట్
అది తగ్గిపోతుంది, ఇది అట్లే ఉండిపోతుంది,
ఆహా!
ఇది అట్లనే ఉండిపోతుంది సార్.
హ్మ్.
ఇప్పుడు మనకు డబుల్ పంట, కూరగాయలు ఇది వంకాయ వేస్తే డబుల్ పంట.
ఎండిపోయి ఉండిపోతుంది కాబట్టి దాని మీదకి వచ్చేస్తుంది.
వంకాయ కానీ టమాటా వేసినా కానీ టమాటాలు ఏం పెడతాం సార్, బీర పెడతాం టమాటాలు.
అవును.
అదే ఇప్పుడు ఈ వేస్టేజ్ ఇట్లుంటుంది కదా సార్, ఇది వేస్టేజ్ అయిపోతుంది. ఇది దీన్ని అనవసరంగా కొట్టేయం ఇక.
ఉమ్, ఉమ్,
ఇది ఇది పెట్టేస్తే దీనికి ఆ బీరా అనేది మొత్తం దీన్ని కవర్ వేసేస్తుంది.
దాని మీద పెంచుతారు. అంటుకోవాలి.
ఉమ్మ్.
బీరా అంతా దీని మీద ఇట్లా తీగ వాడుతుంది కదా సార్, ఇట్లా తీగ వాడితే మనం దాని మీద తెంపుకునొచ్చు.
అవును
అంటే రెండు పంటలు పెట్టుకునొచ్చు వితౌట్.
అదే. అదే. ఆ!
అంటే మనకు ట్రాక్టర్ ఖర్చు తగ్గుతుంది, అంటే కల్టివేషన్ తగ్గుతుంది,
అవును. అన్నీ తగ్గిపోతాయి.
అవును
కల్టివేషన్ తగ్గుతుంది. లే ఇప్పుడు లేబర్ ఖర్చు తగ్గుతుంది, పారేయడం చేయడము
హ్మ్.
అవును. అప్పుడు మీకు ఈ కింద బీర వేస్తే బీర వంకర పోదు కాయ?
హ్మ్.
పోదు సార్, పోదు.
ఆ,
ఇది అదే అదే కదా సార్, ఈ ఇంత ఎత్తు ఉంటుంది కదా సార్, దీని మీద ఉంటుంది, అది
దీని మీదకొస్తది గదా!
ఓకే ఓకే ఓకే.
దీని మీద ఉంటుంది.
ఉహుం.
వచ్చినయి వచ్చినయి కోస్తా అంటారు వాళ్ళు.
అంటే షార్ట్ టర్ములు అయ్యా, షార్ట్లా మనం ఏం అదనపు ఖర్చు లేకుండా, దీనికి
షార్ట్ టైమ్.
ఆ!
ఉహుం.
జస్ట్ ఇత్తనం వేసి సంప సంపాదించడం అంతే.
అదనపు ఖర్చు లేదు ఇక. ఆ స్ట్రెల్లింగ్ పద్ధతి కానీ పందిరి పద్ధతి కానీ అది లేకుండా డైరెక్ట్గా వీటి మీదనే మనం, ఇది ఒక పందిరిలాగా సార్ ఇప్పుడు
ఉమ్.
అదే పందిరైపోతది.
కాకరకు, ఇది కాకర పెడితే ఒక పందిరిలాగా అప్పుడు చూస్తే మనం ఎట్లయితే అంటే సార్ ఇంత పొడవుగా సేమ్ పందిరి మీద అయినట్లే అవుతుంది.
ఓకే. ఆహా.
డబుల్ పంట పండించుకున్నచ్చు సార్ ఇది.
ఇప్పుడు తీగ పంట కూడా మూడు నెలలు ఉంటుందా?
అది వా వా
తీగ పంట ఇప్పుడు బీరా వచ్చేసి సార్ అది ఫార్టీ డేస్లో మనకు కోతకు వచ్చేస్తుంది.
కోత వస్తది.
ఆ. అది రోజు విడిచి రోజేనా?
అది రోజు విడిచి రోజు అది కూడా.
ఎన్ని నెలలు వస్తుంది అట్లా?
అది ఒక వన్ మంత్ పర్ఫెక్ట్ వెళ్తుంది సార్, వన్ మంత్ పర్ఫెక్ట్
ఆహా.
తర్వా తర్వాత తగ్గుతది.
వెళ్తుంది, తర్వాత తగ్గిపోతుంది ఇక.
ఉమ్. కాకర?
కాకర సేమ్ దేనికి ఓ పది రోజులు ఇది ఎక్స్ట్రా, ఒక యాభై అరవై యాభై ఐదు రోజులకు అట్లా వస్తుంది కాకర.
ఉమ్.
అది మొలడం కొద్దిగా లేట్ అవుతుంది సార్, విత్తనము బయటకు వెళ్ళడమే
ఉమ్.
ఆ!
అది ఒక టూ డేస్ తీసుకుంటుంది, five four four five days తీసుకుంటుంది ఇది వెళ్ళడమే.
ఆ!
అట్లా వెళ్ళడం ఇది కాకర కొద్దిగా ఇబ్బంది.
ఉహుం. ఇప్పుడు ఈ కోత కూలీలు ఖర్చు అదంతా ఎంత ఈ కోయించడము రోజు విడిచి రోజు అంటే మీకు?
ఒక నలుగురు లేబర్లు సార్, నలుగురు లేబర్లు పొద్దున ఒక మంచిగా వంద రూపాయలు ఇచ్చేస్తే
ఉమ్. ఉమ్.
హ్మ్. కోసి పెట్టేస్తారు.
అయిపోతుంది. ఒక గంట సేపట్లో మొత్తం పని పని అయిపోతుంది.
అంతేలే గంట పని.
ఉమ్.
అది ఒక బాక్సులు ఉన్నాయి కదా సార్, అక్కడ బాక్సులు పెద్ద ఖర్చు ఏం కాదు ఇక మనకి ఇట్లా రేటు ఉంటుంది, పెద్ద ఖర్చు ఏం కాదు
అదే అంటే అది పెద్ద ఖర్చేం కాదు కూలీ ఖర్చు. ఉమ్.
అవును.
సార్.
ఆ, రేట్ అంత ఉంటే.
రేటు ఉంటే పెద్ద ఖర్చు ఏం కాదు. ఒక్కొక్కసారి ఇప్పుడు ఎనిమిది వందలు ఉన్నాయి సార్, వంద రూపాయలకు కూడా కానరు.
ఆ! అప్పుడు ఖర్చయిపోద్ది.
ఆ,
వంద రూపాయలకు కూడా కానరు. ఒక బాక్సును మనం వంద రూపాయలకు ఇచ్చి రావాలి. టమాటా కూడా సార్ ఇప్పుడు దాదాపు మొన్న దాకా సెవెన్ హండ్రెడ్ ఎయిట్ హండ్రెడ్ ఉండే,
ఆ.
హ్మ్.
ఇప్పుడు త్రీ ఫిఫ్టీకి వచ్చింది, త్రీ ఫిఫ్టీకి వచ్చింది.
అబ్బా.
అది ఒక్కొక్కసారి థర్టీ రూపీస్ కూడా కానరు.
ఆ! అప్పుడు వేస్ట్ అయిపోద్ది మనకి.
ఆ,
ఒక్కొక్కసారి మేకలు మేపేస్తాం,
అంతే.
వేస్ట్ అయిపోతుంది.
వేస్ట్ అయిపోతుంది,
మరి పెట్టుబడి?
అంతే.
పెట్టుబడి పోయినట్లే. ఇప్పుడు పోయిన సంవత్సరం సార్ దాదాపు నాకు రెండు లక్షల పెట్టుబడి అయింది టమాటాకు, రెండు ఎకరాలు వేస్తే.
అది సీజన్‌లో రాకుండా అన్ సీజన్‌లో టమాటా వస్తే మాత్రం మంచి లాభాలొస్తాయి.
ఇప్పుడు సమ్మర్లో సార్ ఈ పసుపు అయిపోగానే మనం సమ్మర్లో అదంతా ఉంది కదా సార్, అదంతా టమాటానే వేసేస్తాం.
ఆ!
ఇప్పుడు దాదాపు నాకు రెండున్నర ఎకరాల పసుపు ఉంది, ఆ రెండున్నర ఎకరాలు టమాటానే వేసేస్తా.
హుహుహు. పసుపుంది.
పోయిన సంవత్సరం బాగా లాస్లు అయిపోయినాం సార్. అంతకుముందు సంవత్సరము ఒక్కొక్క బాక్సు పదిహేను వందలు, పదహారు వందలు, దాదాపు పది లక్షలు వచ్చినాయి సార్.
ఓహ్! అట్లా పోయింది. అదే అదే.
అట్లా
హుహు.
సీజనల్‌గా ప పంటుంటదది.
అది అదృష్టం సార్ ఇది. ఇక
అదే అంతే.
ఇప్పుడు కూరగాయలకు మార్కెటింగ్ అనేది ఏముండదు. మీరు ఇక్కడ దగ్గరలో ఉన్న వాటికి చేసుకుంటూ పోవడమే.
ఇప్పుడు మనకు మార్కెటింగ్ అంటే అంకాపూరే సార్.
అంకాపూర్ అంకాపూర్ బావుంటది.
హ్మ్.
అంకాపూర్ పెద్ద మార్కెట్ ఇక అది.
హుహు.
ఇప్పుడు పది పది బాక్సులు అట్లా ఉంది కదా సార్. ఆ బాక్సులు ఆ స్టాండ్ మీద ఓ ప దాదాపు ఈ వంకాయలు ఒక ఆరు బాక్సులు దాకా ఉండవచ్చు.
అవును.
బీరకాయలు అయితే పది బాక్సులు ఉండవచ్చు.
హ్మ్.
కొత్తిమీర ఒక పది పదిహేను బాక్సులు ఉండవచ్చు బైక్ పైనే.
కొండలుంటాయి కదా!
హుహు.
ఆహాహా!
ఇప్పుడు టమాటాలు గిట్ల ఎక్కువ వెళ్ళినాయి అనుకో సార్, ఒక పది బాక్సులు అయితే కార్ మీద ఉండబోతాం, ఇరవై బాక్సులు అయితే ట్రాక్టర్ మీద ఉండబోతాం.
హుహు.
అదే.
మనకు దగ్గర కాదు సార్, జస్ట్ ఒక ఆరు ఏడు
అదే.
అది దగ్గరే, మేము ఇందాక ఇందాక అటు నుంచే వచ్చాము.
కిలోమీటర్లు,
అదే.
హ్మ్.
ఆరు ఏడు కిలోమీటర్లు సార్. పెద్ద ఇరవై నిమిషాలు, పది పదిహేను పదిహేను నుంచి ఇరవై
హ్మ్.
ట్రాన్స్‌పోర్ట్ కూడా మనకి ఎక్కువ పడదు.
నిమిషాలు
ఓ వంద రూపాయల లోపల
హ్మ్.
ట్రాన్స్పోర్ట్ ఎక్కువ పడదు.
అయిపోతది.
అంటే మాకు ఈ చుట్టుపక్కల దాదాపు ఆర్మూర్ మండలం మొత్తము మన అంకాపూర్కే వస్తారు.
అదే. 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 అంకాపూరే మండలం.
హుహు.
ఆర్మూర్ మండలం, ఇప్పుడు కొత్తగా ఆలూరు మండలం అయింది సార్. ఇటు డొంకేశ్వర్, డొంకేశ్వర్ నుంచి నందిపేట వాళ్ళు కూడా అంకాపూర్కే వస్తారు.
హుహు.
ఈ చుట్టుపక్కల బాగా పండిస్తారు సార్.
అంకాపూర్‌దంతా మళ్ళీ ఎక్స్‌పోర్ట్ చేస్తారా అక్కడి నుంచి?
అంకాపూర్ మొత్తం ఈ ఈ చిల్లర వ్యాపారస్తులు మొత్తం ఆడికి వచ్చి ఆడికి అవసరం ఉన్న ఒక బాక్స్ అయితే ఒక బాక్సు, పది బాక్సులు అయితే పది బాక్సులు మొత్తం ఆడ నుంచి సేల్ చేసుకొని వాళ్ళు ఇప్పుడు వీక్లీ మార్కెట్లు ఉంటాయి కదా సార్, రోజుకొక ఊరు వీక్లీ మార్కెట్ ఉంటుంది కదా, ఆ వీక్లీ మార్కెట్కి పోయి వాళ్ళు సేల్ చేసుకుంటారు.
హ్మ్. అవునవును. అవును.
ఆహా!
ఓకే.
సరే.
హ్మ్.
అలా అది దినచర్య సార్. ఇక ఈరోజు మనది ఈ రోజు బుధవారం కదా సార్, ఈ రోజు ఆర్మూరు ఉంటుంది,
అంతే అది.
హ్మ్.
హుహుహు.
రేపు బాల్కొండ, మండలికి ఒక రోజు మండలికి ఒక రోజు ఉన్నది.
హ్మ్. అవునవును.
ఇప్పుడు సోమవారం నాడు నందిపేట, అట్లా వాళ్ళు రోజు తిరుగుతూనే ఉంటారు.
అవునవును. హుహు.
మనం కూడా పోయి ఆ బజార్లో పోయి మనం అమ్ముకోగలుగుతాం, కానీ ఇంత పెద్ద మొత్తంలో మనం సేల్ చేయాలంటే కొద్దిగా కష్టం అయిపోతుంది,
ఆ! అవును.
అవునవును.
ఇబ్బంది అవుతుంది. వాళ్ళకి ఇచ్చేస్తే వాడు పది మంది వస్తారు, వందల మంది ఉంటారు లేబర్లు. వాళ్ళు మంచిగా ఒకటి మంచిగా ఒకటి అనేసరికి మనకి ఈజీ అయిపోతుంది.
ఆ! చేస్తారు.
పది రూపాయలు మనకు తక్కువ వచ్చినా అని అంటే వెంటనే వర్క్ అనేది కంప్లీట్ అయిపోతుంది.
మన ఇంటికొచ్చి మనం మ వేరే పని చేసుకోవచ్చు.
పొద్దున పూట సార్ అంతే ఒక గంట రెండు గంటలు కష్టపడి
మీరు డైరెక్ట్‌గా అమ్మరు కూరగాయలు.
మేము డైరెక్ట్గా అది అమ్మచ్చు సార్.
ఇక్ ఇక్క అంటే ఇక్కడ ఇక్కడ లోకల్‌లో ఊర్లో అమ్మడం.
లోకల్ ఊర్లో గిట్లా అని ఏం అమ్మం సార్.
హ్మ్.
మొత్తం ఒక పెట్టె పెట్టెలు కొండపోయి ఎన్ని పెట్టెలు ఎన్ని పెట్టెలు వాడ అంక వంకపూర్లో
మార్కెట్.
అంతే.
ఇచ్చేయడమే.
హ్మ్.
అది ఇక మంచి మార్కెట్ సార్. ఇక కూరగాయల మీద బతికేటోళ్ళు ఎంతో మంది ఉన్నారు
హ్మ్. హ్మ్.
ఒక ఎకరం ఉన్నా బతికేయొచ్చు.
ఈ మండలంలో.
మండలంలో.
హ్మ్.
ఎకరం ఉన్నా బతికేయొచ్చు బాగా.
హ్మ్.
ఇప్పుడు నాకు ఒక ప పది ఎకరాలు ఉన్నది సార్. ఆ పది ఎకరాలు నేను ఒక అర్ధ ఎకరం పెట్టుకుని ఇప్పుడు అంతే.
ఆహా!
ఇది మొన్నటి వరకు ఈ సర్పంచ్ ఉండే కాబట్టి కొద్దిగా పెద్ద పట్టించుకోలే. ఇప్పుడు ఈ సర్పంచ్ పీరియడ్ అయిపోతూ దగ్గరికి వస్తుందని ఇవి స్టార్ట్ చేసిన ఇక.
అవును గదా మరి.
అట్లా మన
<chuckles>
ఇది దీనికి చేసుకో.
పని మనం చేసేసుకుందామని ఇప్పుడు దాదాపు ఇప్పుడు టూ మంత్స్ నుంచి మనకు టూ
అది.
హ్మ్.
మంత్స్ అయ్యాయి సార్. ఇప్పుడు తెంపబట్టి టూ మంత్స్ అయ్యి ఇప్పుడు దాదాపు ఇప్పుడు నాకు టమాటాకు వంకాయ కలిసి యాభై వేల రూపాయలు వచ్చినాయంట.
హుహు.
ఇప్పటి వరకు మా నాన్న లెక్క రాసుకున్నాడు, యాభై వేల రూపాయలు వచ్చినాయంట.
అవునా? <chuckles>
ఎంత వరేసుకుంటే వస్తది యాభై వేలు?
ఆ, అట్లా.
అవును. వరికి రాదు కదా!
ఆ, అంటే మనకు రేటు కలిసి వచ్చింది సార్, అన్ని కలిసి వచ్చుట్లో
హ్మ్. హ్మ్.
టైం టైం కలిసి రావాలి దానికి.
మనకు యాభై వేల రూపాయలు దాకా వచ్చినాయంట.
అవును. అందులో శ్రమ కూడా తక్కువ.
ఆ, శ్రమ కూడా తక్కువనే సార్.
తక్కువ.
అంటే
ఆ!
మనం చేసేది తక్కువ. లేబర్ ఉంటది.
డే మొత్తం చేసుడు కాదు సార్, జస్ట్ ఒక వన్ అవర్ కష్టపడితే అయిపోతుంది ఇక.
అంతే.
ఆ లేబర్ కురి ఆ ఖర్చులు వెళ్ళిపోతాయి, దీంట్లో మనకు పెస్టిసైడ్స్ వెళ్ళిపోతాయి, ఇక మనకు మన ఖర్చులు వెళ్ళిపోతాయి.
హ్మ్.